One is MSME Entrepreneur Development Policy, that is one entrepreneur, one family by 2030. The third one is new another one is food processing policy. Recently, the food processing policy also merged with the government policy and the government policy. The sixth one is sustainable electrical mobility policy, sir. Sir, అయితే వీటన్నిటికీ సంబంధించి మనకు ఆపరేషన్ గైడ్లైన్స్ రావాలి సార్. ఆపరేషన్ గైడ్లైన్స్ వస్తే ఉంటుంది sir. It comes with the minimum ఒక్కొక్క పాలసీ మినిమం 100 పేజెస్తో వస్తుంది సార్. ఆ వచ్చిన తర్వాత మేము అసోసియేషన్స్లో జెడ్ఎంఏపిఎస్సి గారితోనూ మన అసోసియేషన్ వాళ్ళతోనూ కలిపి వేరియస్ ప్లేసుల్లో మేము అవేర్నెస్ క్యాంపెయిన్స్ కండక్ట్ చేస్తాం సార్. ఈ ఎస్ఎల్ఏ కూడా మనకు 31 జనవరి వరకు ఉంది సార్.
మీరు 31st లో క్లోజ్ చేయండి, అంతే కదా.
అవును సార్.
అప్లికేషన్ రిసీవ్డ్ ఇప్పుడు 7వ తారీఖా?
అవును sir.
Okay.
Comes to district officer
Permission date for approval is 21st January అంటున్నారు. పబ్లిష్ చేసుకోండి, ఓన్లీ ఫాలో చేయండి.
లో చెప్పారు సార్. చేస్తున్నారు సార్.
సచివాలయం అయితే
మనము స్టేట్లో నిన్నటికి 11, 12 మధ్య ప్లేసుల్లో ఆసిలేట్ అవుతూ ఉంటుంది సార్. మనము ఇప్పటి వరకు 15,617 టోటల్ సర్వే చేశాం సార్. మనం చేయాల్సినవి దాదాపు ఇంకా కూడా 45,000 ఉన్నాయి సార్. మనము మ్యాక్సిమం మనం ఎంపీడీఓస్లో డైలీ మన డిఎల్ఈఓ గారు డైలీ టీసీ అన్నా తీసుకున్నారు, లేదంటే ఎక్కడ ప్రోగ్రెస్ తక్కువ సచివాలయంలో సింగిల్ డిజిట్ వచ్చిన వాళ్ళని టచ్ చేస్తున్నాం సార్ ఆ మండలంలో. అలా చేస్తూ వెళ్తున్నాము. కానీ దీన్ని కూడా కొంచెం మళ్ళీ తమరు కూడా చాలా సపోర్ట్ చేసి
Same thing recording the minutes అండి.
అలాగే sir.
Same thing
ఏమైపోతుందంటే sir,
LDM వచ్చింది, but finally what is the case? ఇప్పుడు ఎవరి దగ్గర పెండింగ్ ఇది? Decision pending at KVIC.
KVIC sir.
వాళ్ళు third party వచ్చి వెరిఫికేషన్ చేసుకోవాలి సార్.
What you
యూనిట్ వెరిఫికేషన్ చేసుకున్నప్పుడు యూనిట్ ఉందంటే సబ్సిడీ ఇస్తారు సార్. సబ్సిడీ కూడా అది యూటిలైజ్ చేసుకోవచ్చు. సబ్సిడీ లేదంటే మాత్రం, ఇది యూనిట్ లేదంటే సబ్సిడీ రిటర్న్ చేయాల్సి ఉంటుంది.
సార్ దాదాపు ఈ 1 ఇయర్లో సబ్సిడీ కేవీఐసి చేయడం లేదు సార్, చాలా డిలే అవుతుంది.
అది
mention that ఉంది కదా, రాసుకోండి మినిట్స్లో that LDM has submitted that come to, అంతే కదండి.
అంతే సార్.
శాంక్షన్
సబ్సిడీ కూడా కొన్ని
ఏంటది శాంక్షన్?
క్లెయిమ్ పెడతా ఉంటారు సార్, తిరిగి క్లెయిమ్ పెడతా ఉంటారు సార్. అంటే వాళ్ళు ఆ క్లెయిమ్ వస్తే ప్లీజ్.
ఒక నిమిషం, మీకు వచ్చిన అప్లికేషన్స్ వచ్చింది 165.
అవును సార్,
సో 165లో 86 శాంక్షన్ చేశారు.
అవును sir,
So your target is exceeded anyway, 72 exceed చేశారు.
అలా అలా అవును Sir,
So 86 applications is 4 crore 66 lakhs వచ్చింది. You are double the amount.
అవును sir, అవును సార్, అవును సార్. దాంట్లో గాను బ్యాంకు మేనేజర్ వారు ఫ్యాక్టరీస్ వారి దగ్గర ఆరు కేసులు ఉన్నాయి సార్. ఈ ఆరు కూడా డిఫరెంట్ డేట్స్లో ఉన్నాయి. నేను మళ్ళీ ఆయనతో పర్సనల్గా ఫాలోఅప్ చేస్తాను సార్. ఫాలోఅప్ చేసి ఇంకా వీలైతే వాళ్ళు
బట్ పర్మిసబుల్ డేట్ అన్ని కూడా ఈ మంత్ ఉన్నాయి కదా మళ్ళీ.
ఉన్నాయి సార్.
బియాండ్ ఎస్ఎల్ఏ కదా.
అవును సార్. 8th నిన్నటిది కూడా ఒక డేట్ ఉంది సార్. నేను మాట్లాడతాను సార్. మార్నింగ్ 7 o'clock కూడా మాట్లాడాను.
ఫ్యాక్టరీస్ ఇప్పుడు సెక్రటరీ ఎవరు చూస్తున్నారు? ఇన్వెస్టర్ లో అన్ని కరెక్ట్ అప్డేట్ చేశారమ్మా మీది?
ఇన్వెస్టర్ ట్రాకర్ సార్, అప్డేట్ చేశాను సార్.
ఇండస్ట్రీస్.
చేశాను సార్. నేను వాళ్ళతో కూడా మాట్లాడాను.
ఎందుకంటే లాస్ట్ టైం చూసినప్పుడు డూప్లికేషన్స్ ఇవన్నీ ఉండేది, అవన్నీ సెర్చ్ చేసామని చెప్పు.
తీసేసి మనకి 18 వచ్చాయి సార్.
18.
ఆ 18ని అప్డేట్ చేశాం సార్. దాంట్లో R3 అన్న లెగసీలో R3 వాళ్ళు ఒక్కొక్క యూనిట్ వాళ్ళు మూడు నాలుగు జిల్లాలు అడుగుతారు సార్. ఎనీవేర్ ఇన్ ఏపీ అన్నట్టు కొన్ని జిల్లాలు, సే కృష్ణా డిస్ట్రిక్ట్ అట్లా అడిగినప్పుడు అన్ని జిల్లాల్లోనూ కనపడుతుంది సార్. వాళ్ళు ఫైనలైజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకు డిలీట్ అవుతుంది సార్.
ఆ ఇన్వెస్ట్మెంట్ ట్రాకర్ నెక్స్ట్ టైం ఈ మీటింగ్లో ఒకసారి ఫిల్అప్ చేసి చూపించండి.
డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ సార్, రీసెంట్గా ఇప్పుడే సార్ చెప్పారు.
యాజ్ పర్ డిపిఆర్ ఏపీఐఐసీ నామ్స్ ప్రకారము మొత్తం ఫుల్ఫిల్ చేశారు సార్. ప్లింత్ ఏరియా కూడా, యూటిలైజేషన్ ఏరియా కూడా సక్సెస్ఫుల్గా ఏపీఐఐసీ నామ్స్ ప్రకారంలోనే ఉన్నారు సార్. కాబట్టి వీళ్ళను సేల్ డీడ్కి రికమెండ్ చేస్తున్నాం సార్. Submitted sir. ఈ డిఐపిసికి ఒక రెండు extension of times, రెండు సేల్ డీడ్స్, ఒక చేంజ్ ఇన్ కాన్స్టిట్యూషన్ పెట్టడం జరిగింది sir. First extension of time sir, QLKR Private Limited sir, MSME Kappalabanda sir. వీళ్ళు త్రీ ప్లాట్స్ తీసుకున్నారు సార్, 900 స్క్వేర్ మీటర్స్. వీళ్ళు ఇంప్లిమెంటేషన్ స్టిపులేటెడ్ టైం 28/6/2024కి అయిపోతుంది సార్.
మ్యానుఫ్యాక్చరింగ్ ఫుడ్ ప్రోడక్ట్ అంటే ఏంటి?
అయిపోయింది సార్. వాళ్ళు ఇంతవరకు ఏం ఇంప్లిమెంట్ చేయలేదు సార్. ఖాళీగా ఉంది సార్ ల్యాండ్ అయితే.
ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు?
వీళ్ళకి నెక్స్ట్.